మహోన్నతుడు మహాగణుడు పరిశుద్ధుడైన దేవాతి దేవుని ఘనమైన నామానికి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు. నేటి యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమంకు మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. విశ్వాసశక్తి కార్యక్రమంలో మీ అందరూ కూడా ప్రతి ఒక్క వారంలో చక్కని సందేశముల ద్వారాగా మీ అందరూ బలపడుచున్నారని, ప్రభులో వర్ధిల్లుచున్నారని మరి మేము నమ్ముచూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మరింతగా మీరు బలపడాలని మరి యొక్క సమయంలో కూడా మీ మధ్యలోనికి చక్కని యొక్క వాక్య వర్తమానం తీసుకురావడానికి మేమెంతో ఆశపడుచూ ఉన్నాం. నేటి యొక్క సమయంలో దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఆరాధిస్తూ మరి దేవుని యొక్క సన్నిధిలో మరి యొక్క వారంలో మనము ఈ లోక సంబంధంగా తల్లి గర్భములో నుండి మనం జన్మించాము. దేవుని యొక్క బిడలగా ఈ లోకములో దేవాతి దేవుడు కోరుకునేది ఏంటంటే, తల్లిదండ్రుల మూలముగా జన్మించినటువంటిది కాదు, కానీ మనం దేవుని మూలముగా జన్మించిన వారమై ఉండాలని దేవాతి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మానవ సంబంధమైనటువంటి జన్మ అనేది ఈ లోకములకు సంబంధించినది. ఈ లోక సంబంధమైనటువంటి పరిస్థితులు ఆ యొక్క ఈ లోక సంబంధమైనటువంటి జన్మలో ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మనం దేవుని మూలముగా పుట్టిన వారమవుతామో తద్వారాగా మన జీవితాల్లో మరి దేవుని కార్యాలు జరగడానికి అవకాశం ఉంది. దేవుని బిడ్డలుగా మనము వర్ధిల్లి దేవుని సన్నిధిలో కొనసాగడానికి అవకాశం ఉన్నది. కనుక మరి నేటి యొక్క సమయంలో మరి యొక్క చక్కని దేవుని మూలముగా పుట్టినవారు ఎట్లా ఉంటారు, వారికి ఏ విధమైన ఆశీర్వాదాలు ఉంటాయి, వారికి ఏ విధమైన మేలులు ఉంటాయి అనేటువంటి సత్యాల్ని మరి యొక్క సమయంలో ధ్యానించాలని ఆశపడుతూ ఉన్నాం. మరి యొక్క సమయంలో రండి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుని యొక్క సన్నిధిలో యోహాను సువార్త మొదటి అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదువుకుందాం. తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. వారు దేవుని వలన పుట్టిన వారే గాని రక్తము వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుష్యేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని వందనాలు స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయంలో నీ యొక్క నాయన పాదస్థానం వచ్చుచున్నాం ప్రభువా, నీ జీవము కలిగిన మాటలతో నీ బిడ్డలైన వారితో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం. అల్పుడనైన నన్ను నీ సెలవు చాటును మరుగుపరుచుకొనండి. నీ బిడ్డలకు కావలసినటువంటి నీ దివ్యమైన వాక్య వర్తమానం ద్వారాగా నీ బిడ్డలు మీరే బలపరచమని, దేవుని మూలముగా పుట్టినవారు ఏ విధముగా నాయన వర్ధిల్లుతారో, ఏ విధముగా బలపడతారో, ఈ లోక సంబంధంగా ఏ విధంగా దీవిస్తారో అనేటువంటి సత్యాల్ని నీ బిడ్డలైన వారి కొరకు మీరే బోధించమని, బలపరచమని, దీవించమని, ఆశీర్వదించమని, నీ వాక్యము ద్వారా మీరే మహిమా ఘనత ప్రభావంలో ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. రండి దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో చదవబడినటువంటి వాక్య భాగంలో తండ్రి అయినటువంటి దేవుడు తెలియచేస్తున్నటువంటి మాటలు ఏమనగా, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసముంచు వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించి ఉన్నారు. అవును దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని అంగీకరిస్తున్నారో, ఎవరైతే ప్రభు మీద ఆనుకొని ఉంటున్నారో వారు దేవుని పిల్లలగుటకు విశ్వాసముంచు వారికి ఆయన అధికారము అనుగ్రహించి ఉన్నారు. మరి ఈ రోజున మనమందరము దేవుని పిల్లలమే కదా అని భూమి మీద పుట్టిన వారందరూ కూడా దేవుని పిల్లలే అనేటువంటి ఆలోచనతో మనం ఉంటూ ఉన్నాం. కానీ వారందరూ దేవుని పిల్లలుగా మరి ఉండలేనటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకనగా దేవుని బిడ్డలారా, వారైతే దేవుని యొక్క సన్నిధిలో ఎప్పుడైతే తండ్రి అయిన దేవుడు ఆదాము అవ్వలను చేసి ఉన్నారో, వారు ఏదేను తోటలో ఉన్నప్పుడు వారు దేవుని పిల్లలుగా పిలువబడ్డారు. కానీ ఎప్పుడైతే దేవుడు తినొద్దని చెప్పినటువంటి ఆ పండును తిన్నారో ఆ దినము నుండి వారిలోనికి పాపము ప్రవేశించినప్పుడు దేవుడిచ్చిన అధికారాన్ని కోల్పోయారు. దేవుడిచ్చినటువంటి మరి యొక్క మహిమను కోల్పోయారు, మహిమ వస్త్రాన్ని కోల్పోయారు. దాని వలన వారు దిగంబరులుగా వారిని వారు గ్రహించుకొని ఉండినప్పుడు వారు చెట్టు చాటుకు వెళ్ళి దాక్కునే పరిస్థితికి దిగజారిపోయినారు. కనుక ఈ యొక్క పరిస్థితుల మధ్యలో దేవుని పిల్లలుగా పిలువబడే అధికారాన్ని వారు కోల్పోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మరి యొక్క సందర్భంలో మనం చూసినట్లయితే, ఎప్పుడైతే వారు మరి మరలా దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎందరైతే దేవుని అంగీకరిస్తారో వారికి మళ్ళా దేవుడు ఆయన పిల్లలయ్యే అధికారాన్ని ఇస్తున్నాడు.
ఆయన పిల్లలు అయ్యే అధికారం పొందితే ఏం పొందుకుంటాం మనం ఈ లోకంలో? అనగా ఏదేను తోటలో ఎలాంటి అనుభవాల్ని వారు పొందు మరి చూసి చూడగలిగారు? దేవునితో మాట్లాడే అనుభవం, శాంతి కలిగిన సమాధానం కలిగిన జీవితం, అలాగే దేవుని ఆశీర్వాదాలు చూసే జీవితం. అక్కడ ఏ జంతువులు మనిషి మీద దాడి చేయలేదు, ఒకరిని ఒకరు హాని చేసుకోలేదు. అలాంటి యొక్క మంచి నిర్మలమైన వాతావరణం అక్కడ ఉండింది. అలాగే ఎందరైతే దేవుణ్ణి అంగీకరించి ప్రభు బిడ్డలుగా వారు జీవిస్తారో వారు ఈ లోకంలో ఏదేను తోట అనుభవాన్ని వారు చూస్తారు. ఆమేన్. మీ కుటుంబం ఎట్లా ఉంది ఈరోజు? మరి ఏదేను తోట వలె ఉందా? లేకపోతే ఏదేను తోటలో నుంచి బయటికి తోసివేయబడిన తరువాత ఆదాము అవ్వల జీవితంలాగా ఉందా? మీ కుటుంబంలో సమాధానం లేదా? మీ కుటుంబంలో నెమ్మది లేదా? ఎవరు పడితే వాళ్ళు మీ మీద దాడి చేస్తున్నారా? గల కారణం ఏంటంటే నీవు ఇంకా దేవుని బిడ్డగా నువ్వు మార్చబడలేదు. నీవు దేవుని బిడ్డగా మార్చబడితే ఏదేను తోట వలె నీ గృహం ఉంటుంది. ఏదేను తోట వలె మీ జీవితంలో శాంతి సమాధానములు ఉంటాయి. మరి యొక్క జీవజలముల చెంతగా ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. మీ జీవితాల్లో ఆయన మీకు కావలసినవన్నీ చూసుకుంటారు. మరి ఇలాంటి గొప్ప అనుభవాల్ని మనం పొందుకోవాలి అంటే మనం దేవుని మూలంగా పుట్టిన వారమై రక్తము వలన కానీ, శరీరేచ్ఛల వలన కానీ, మనుష్యేచ్ఛల వలన కానీ పుట్టిన వారి వలె మనం ఉండకూడదు. మనకు ప్రత్యేకమైన జీవితం కలిగి ఉండాలి. మరి ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదకరమైన విధానం మనలో కలిగి ఉండాలి. అప్పుడు మాత్రమే మనము ఈ లోకంలో ఒక ప్రత్యేకమైనటువంటి ఆశీర్వాదాన్ని మనం అనుభవిస్తాం. దేవుని నిజమైన ఆశీర్వాదానికి వారసులమవుతామని కూడా ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా మరి యొక్క భాగంలోకి మనం వెళ్ళినట్లయితే మరి భక్తుడైనటువంటి యోహాను మరి రాసినటువంటి పత్రికల్లో కూడా దేవుని మూలముగా పుట్టినవారు ఎట్లా ఉంటారు, వారి లక్షణాలేంటి, వారి విధానాలేంటి అనేది అన్నీ మనం తెలుసుకుంటాం. అనగా మన గృహము ఏదేను తోటలో మానా మారాలి అంటే మన కుటుంబం, మన గృహం, మన పరిసరాలు, మన ప్రాంతమంతా కూడా ఏదేను తోటలా మారాలి అంటే మనం దేవుని పిల్లలుగా ఉండాలి. దేవుని పిల్లలుగా మారాలి అంటే వారికి కలిగి ఉండాల్సిన లక్షణాలు మనం పొందుకోవాలి. వాటిని ఏమిటి అనేది ఒకటొకటిగా మీకు జాగ్రత్తగా తెలియపరుస్తూ ఉంటాను. మీరు రాసుకొని రాసుకోండి, దాన్ని ధ్యానం చేయండి, దాని ప్రకారంగా మీరు జీవించడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా దేవుడు మీకు సహాయం చేస్తాడు. మేము కూడా మీ కొరకు ప్రార్థన చేస్తాం. తప్పకుండా మీ జీవితాల్లో, మీ కుటుంబ జీవితాలు ఏదేను తోట వంటి ఆశీర్వాదంతో నింపబడబోతున్నాయి, సమాధానంతో నింపబడబోతున్నాయి, మేలులతో నింపబడబోతున్నాయి.
ధైర్యం మరి యొక్క విశ్వాసంతో నింపబడబోతూ ఉన్నాయి. మరి ఉన్నతమైనటువంటి మరి దీవెనలతో మీరు నింపబడబోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, మరి ఒక రోజున మేము మీ మధ్యలోకి రాగలిగామంటే అది దేవుని మహాకృప. ఒకానొక రోజున మేము కూడా ఎన్నో కష్టాలు అనుభవించాం, శ్రమలు అనుభవించాం, శోధనలు అనుభవించాం. కానీ ఈ రోజున మా జీవితాల్లో కూడా పెను మార్పులు దేవుడు తీసుకొచ్చాడు. మీ జీవితాల్లో కూడా దేవుడు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు కూడా దేవుని పిల్లల వలె మీరు మార్చబడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. లోక సంబంధమైన అపవాది పిల్లల వలె మీరు జీవిస్తే ఎప్పటికీ సంతోషాన్ని అనుభవించలేరు, ఎప్పటికీ ఆనందాన్ని అనుభవించలేరు, ఎప్పటికీ దేవుడిచ్చేటువంటి దివ్యమైనటువంటి ఆశీర్వాదాలు మీరు పొందలేరు. ఎప్పుడైతే మీరు దేవుని పిల్లలుగా మార్చబడతారో నిశ్చయముగా ఈ ఆశీర్వాదాలన్నీ మీకు సొంతం కాబోతా ఉన్నాయి. కనుక ఈ సందర్భంలో మనం చదువుదాం మొదటి యోహాను మరి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. ప్రియులారా, మనము ఒకరినొకడు ప్రేమింతము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడే దేవుని ఎరుగును. మనలో ప్రేమ ఉండాలి. గాడ్ is love అన్నారు. దేవుడే ప్రేమ అయి ఉన్నాడు. ఆయనలో ఉన్న ప్రేమను మనుషుల్లో ఆయన ఉంచాడు. నీలో ప్రేమ లేదు అంటే నీలో దేవుడు లేడు. నీలో ప్రేమ లేదు అంటే నీవు దేవుని ప్రేమించటం లేదు, దేవుని కలిగి లేవు. నీవు నీ భార్యను ప్రేమించాలి, నీ భర్తను ప్రేమించాలి, నీ బిడ్డలను ప్రేమించాలి, నీ అత్తమామలు ప్రేమించాలి, నీ బంధుమిత్రులు ప్రేమించాలి, సాటి వారిని, కష్టాల్లో ఉన్న వాళ్ళని అందరినీ ప్రేమించాలి. మనం దేవుని పిల్లలము అంటే దేవుని ఎరిగిన వారమై ఉండాలి, దేవునిని తెలుసుకున్న వారమై ఉండాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించే వారముగా ఉండాలి. దేవుని సన్నిధిలో ఆయన యొక్క బిడ్డలుగా మనం జీవించే వారముగా మనం ఉండాలి. అట్లా ఎప్పుడైతే మనం జీవిస్తామో నిశ్చయముగా మన జీవితాలలో ఆ తండ్రి అయినటువంటి దేవుడు తన యొక్క కృపను, తన యొక్క సహాయాన్ని మనకు దయచేయించి ఈ లోకంలో మరి ఆయన సహాయం చేయడానికి సిద్ధముగా ఉన్నారు. కనుక దేని బిడ్డలారా, మనము దేవుని ఎరిగిన వారమై ఉండాలి అంటే మన బిడ్డలకు దేవుణ్ణి తెలియపరచాలి. మన యొక్క బంధుమిత్రులు దేవుణ్ణి తెలియపరచాలి. ఒక వివాహానికి వెళ్ళినప్పుడు మా యొక్క బంధువుల అబ్బాయి తెలియ తెలియచేస్తూ అడుగుతూ ఉన్నాడు నన్ను, మరి అయ్యా, మరి యొక్క బైబిల్ గ్రంథము అనబడినటువంటిది ఎంతవరకు సత్యమైనది, ఎంతవరకు వాస్తవికమైనది అని అడిగి ఉన్నారు. దాన్ని బట్టి నేను స్పష్టంగా చెప్పి ఉన్నాను, బైబిల్ గ్రంథము యేసుక్రీస్తు ప్రభువారు ప్రవచింపబడి ఆయన జన్మించారు.
ఆయన జననము, మరణము, పునరుత్థానము ముందుగానే ప్రవచించబడింది. అంతేకాదు, ఈ బైబిల్ గ్రంథం సామాన్యమైనది కాదు. ఈ బైబిల్ గ్రంథంలో జరగబోయే విషయాలు కూడా ముందుగానే రాసి పెట్టబడి ఉన్నాయి. ప్రకటన గ్రంథమును ధ్యానం చేసినప్పుడు మరి ఆ యొక్క జరగబోయే సంభవాలన్నీ కూడా, మరి ఇప్పుడు అనేక యుద్ధాలు జరగ జరుగుతూ ఉన్నాయి. యుద్ధాలు జరుగుతాయని యేసు క్రీస్తు ప్రభువారు ముందుగానే ప్రకటించారు. కనుక అనేక యుద్ధాలు జరుగుతాయి, అనేకమైన కరువులు వస్తాయి, కాటకాలు వస్తాయి, మరి విపత్తులు వస్తాయి, భూకంపాలు వస్తాయి, సునామీలు వస్తాయని దేవుని వాక్యం ముందుగా చెప్పిందని వారికి తెలియపరిచినప్పుడు వారు అనేక సత్యాలు తెలుసుకున్నారు. అలాగే దేవుని బిడ్డలారా, మనము కూడా మన పిల్లలకు తెలియపరచాలి. దేవుణ్ణి తెలుసుకునేలా చేయాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించేలాగా చేయాలి, దేవుని స్తుతించేవారుగా చేయాలి, దేవుణ్ణి మహిమపరిచేవారుగా చేయాలి. తద్వారాగా తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా వారి జీవితాల్లో ఒక గొప్ప కార్యం చేస్తారు. కనుక దేవుని వాక్యాన్ని చదివేవారుగా మనము మన బిడ్డలను సిద్ధపరచాలి. నాలేటి యొక్క దైవజనుడు మరొక గృహానికి వెళ్ళినప్పుడు ఆమె ఒక గృహంలో తల్లి భోజనానికి ఆహ్వానించింది. భోజనానికి వెళ్ళినప్పుడు ఆయనకి మరొక చక్కని విందు ఏర్పాటు చేసింది. ఆ విందు ఏర్పాటు చేసినప్పుడు ఆ విందు పెట్టడం ఎలా పెట్టిందంటే, ఆమెకి ఒక వెండి ప్లేటు ఉంది, వెండి గ్లాసు ఉంది, వెండి స్పూను, వెండి కూరగిన్నెలు అన్నీ కూడా కొనుక్కుంది. దానిలో ఎవరికి భోజనం పెట్టదు, వాటిని అలమారాలో పెట్టుకుని ఉంచుకుంటుంది. కానీ ఈ యొక్క దైవజనుడు వచ్చినప్పుడు, అయ్యో దైవజనుడు అంటే దేవునితో సమానం, ఆయనకి నేను దీంట్లో వెండి ప్లేట్లో పెట్టాలని చెప్పి వెండి ప్లేటు, వెండి గ్లాసులు అన్నీ కడిగి శుభ్రంగా పెట్టి ఆయనకు భోజనం పెట్టింది. అప్పుడు ఆయన చాలా సంతోషకరంగా ఆ భోజనాన్ని చాలా ఆనందంతో చే చేశారు. ఎందుకంటే ఎక్కడికి వెళదామన్నా ఇప్పుడు paper plates, plastic plates, steel, అంతకంటే మరి కాస్ట్లీ ఏమీ కూడా కనిపించదు. కానీ ఈయనకి వెండి ప్లేట్లో పెట్టినప్పటికీ చాలా ఆనందమైపోయాడు. ఆ విధంగా భోంచేసి చాలా సంతోషకరంగా ప్రార్థన చేసి మరి ఆశీర్వదించి వారు వెళ్ళారండి. ఆ సమయంలో ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఈ వెండి ప్లేట్లు, గ్లాసులు అన్నీ కూడా ఒక చోట పెట్టుకుని శుభ్రంగా కడిగి తుడిచి మరలా వాటిని అల్మారాలో పెట్టేసుకుంటుంది. అలా పెట్టుకుంటున్నప్పుడు అన్నీ కూడా సమానంగా పెట్టింది. కానీ అక్కడ జరిగిన సందర్భం ఏంటంటే, అక్కడ ఒక వెండి స్పూను కనిపించడం మానేసింది. లేదు. ఏం చేయాలి, ఏం జరిగింది, ఇది ఎప్పుడు బయటికి తీయలేదు, ఇప్పుడు ఒక్క పాస్టర్ గారికి మాత్రమే భోజనం పెట్టాను, ఇంకెవ్వరూ రాలేదు నా ఇంటికి, ఎవరు తీసుంటారు అని మనసులో సతమతమైపోతూ ఉంది. ఎవరిని అడగాలో ఎలా అడగాలో తెలియనటువంటి పరిస్థితుల్లో ఆమె సతమతమైపోతూ బాధపడిపోతూ ఉంది. భోజనం కూడా సంతోషంగా తినలేకపోతూ ఉంది. ఆ విధంగా చాలా బక్క చిక్కిపోతూ నీరసిల్లిపోతూ ఉంది తప్ప ఎవరిని అడగలేకపోతుంది. ఎవరిని అడగాలో ఏం చేయాలో తెలియక ఆ వెండి స్పూన్ కోసం బాధపడిపోతూ ఉంది. నాలుగు నెలల తర్వాత పాస్టర్ గారు ఒకరోజు మరి ఇంటికి వచ్చి ప్రార్థన చేయాలని వచ్చారు. వచ్చినప్పుడు పాస్టర్ గారితో అడిగింది, ఏమే అయ్యగారు ఒక విషయాన్ని అడగాలనుకుంటున్నాను, మీరు ప్రార్థన చేయాలి అని చెప్పంటే, చెప్పమ్మా ఏంటి ఏం జరిగిందంటే, అయ్యా మీకు భోజనం పెట్టాను కదండి, మీకు వెండి ప్లేట్లో వెండి గ్లాసులో పెట్టాను అంటే, అమ్మ చాలా సంతోషమైన భోజనం అది, అది నా భవిష్యత్తులో కానీ నా పూర్వం కానీ నా భవిష్యత్తులో కానీ ఎప్పుడూ తినలేదు నేను అలాంటి భోజనం, అలాంటి మంచి భోజనం పెట్టారు, చాలా సంతోషించానని చెప్పంటే, అయ్యగారు మీకు భోజనం పెట్టిన తర్వాత నాకు వెండి స్పూన్ కనిపించడం మానేసిందని చెప్పిందంట. అయ్యో అదేంటమ్మా, మీ ఎదురుగుండానే భోజనం చేశాను, ఎదురుగుండానే ఆస్వాదించి వెళ్ళాను, కానీ మరలా అవడం ఏంటి? అయితే ప్రార్థన చేద్దాం. బైబిల్ గ్రంథంలో కూడా మరి ఒక స్త్రీకి పది వెండి నాణాలు ఉంటే ఒకటి పడిపోయింది. పడిపోయినప్పుడు ఆమె ప్రార్థన చేసుకుని వెతికినప్పుడు దొరికింది కదా. అలాగే మనం కూడా ప్రార్థన చేద్దాం, దేవుడు మీ వెండి స్పూన్ని కనిపించేలా చేస్తాడు అని చెప్పి పాస్టర్ గారు ప్రార్థన చేస్తానన్నారు. కానీ ప్రార్థన చేసే ముందు మనం ఒకసారి వాక్యం చదువుకుందాము, బైబిల్ తీసుకురా అన్నప్పుడు ఆ బైబిల్ తీసుకొచ్చి ఆమె చక్కగా మరి ఎంతో శుభ్రంగా నీట్గా ఉందా బైబిల్, ఇలా తీసి ఇలా జిప్పు ఓపెన్ చేసి ఇలా బైబిల్ తెరవగానే టింగుమని కింద ఆ వెండి స్పూన్ కింద పడిందంట. అంటే ఇక్కడ ఏం జరిగిందంటే పాస్టర్ గారు వెండి స్పూన్ బైబిల్లో పెట్టేశారు. ఆమె లోపలికి వెళ్ళేదో సర్దుకుంటుంది. ఈ లోపుగా స్పూను భోంచేసిన తర్వాత అక్కడ పెట్టేసి, ఈమె అసలు బైబిల్ తీస్తుందా తీయదా అనుకుంటే నాలుగు నెలల వరకు కూడా ఆవిడ ఏం చేయలేదండి, బైబిల్ తీసి చదవలేదు. అంటే ఆ బైబిల్ తీసి చదువుంటే దాంట్లో స్పూన్ దొరికుండేది, ఈమె మానసిక ఒత్తిడి ఉండేది కాదు, ఈమె ఎలాగా వీక్ అయిపోయేది కాదు. కానీ ఆమె గమనించి చెప్పారమ్మా, నీవు బైబిల్ చదువుతున్నావా లేదా పరీక్షించడానికే నేను దాంట్లో పెట్టాను, కానీ నువ్వు బైబిల్ తీయలేదు నాలుగు నెలలుగా. దయచేసి మీరు వాక్యం చదవండి, ప్రతిరోజు వాక్యం చదవండి. మీరు అలా వెంటనే తీసి వాక్యం చదువుంటే మీ స్పూన్ మీకు దొరికేది, మీరు చక్కగా సంతోషంగా ఉండి ఉండేవారు. కానీ ఇప్పుడు ఎన్ని బలహీనతల కారణం, ఇన్ని సమస్యల కారణం మీరు సరిగా మరి ఆ యొక్క బైబిల్ని చదవలేకపోయారు. దేవుని బిడ్డలారా, ఈ రోజును కూడా దైవజనులు మేము తెలియపరుస్తున్నాం, నీవు దేవుని కుమారుడు అయితే, దేవుని మూలంగా పుట్టినవాడు అయితే, దేవుని గురించి తెలుసుకొని ఉండాలి, దేవుని వాక్యాన్ని తెలుసుకొని ఉండాలి, దేవుని వాక్యానుసారంగా నువ్వు జీవించాలి. తద్వారాగా ఆ తండ్రి అయినటువంటి దేవుడు నిశ్చయముగా మీ జీవితాల్లో ఒక అద్భుతం చేస్తాడు. మీ జీవితాల్లో అసమాధానం ఉండదు, అవగాహన లోపం ఉండదు, మనస్పర్ధలు ఉండవు, అన్నీ కూడా సమాధానపరుస్తాడు దేవుడు. కాబట్టి ప్రతిరోజు వాక్యాన్ని చదవండి. దేవుని ఎరిగినటువంటి వారు ప్రతిరోజు దేవుని సన్నిధిలో ఉంటారు. మరి యొక్క వాక్య భాగాన్ని మనం చదువుదాం. అదే మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడును దేవుని మూలముగా పుట్టి ఉన్నాడు. పుట్టించిన వారిని ప్రేమించు ప్రతివాడును ఆయన మూలముగా పుట్టిన వారిని ప్రేమించును. ఆమేన్. దేవుని బిడ్డలారా, మరి ఇక్కడ చదువుతున్నటువంటి చక్కని యొక్క మాట మనం చూస్తూ ఉన్నాం. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్ము ప్రతివాడు. యేసు క్రీస్తు అని కాదండి, యేసే క్రీస్తు. యేసు అనగా రక్షకుడు, క్రీస్తు అనగా అభిషిక్తుడు. ఇక్కడ పత్రిక రాస్తున్నటువంటి యేసు క్రీస్తును నమ్మువాడని రాయలేదు, యేసే క్రీస్తని నమ్ము ప్రతివాడు. ఎలా నమ్మాలంటండి? యేసును నమ్ముతున్న రక్షకుడని, కానీ ఆ నమ్ముచున్నటువంటి ఆ యేసే అభిషిక్తుడైన క్రీస్తు, ప్రవచనాల్లో ఉన్నటువంటి క్రీస్తు ఆయనే, ప్రవచింపబడి వచ్చిన మెస్సియా ఆయనే, మన పాపముల కొరకు బలి అయినవాడు ఆయనే అనేది మనం నమ్మాలి. చాలామంది సోదరులు ఆయన ఒక ప్రవక్త అని చెప్తారు, ఆయన ఒక దేవుని కుమారుడు అంటారు, లేకపోతే రకరకాలుగా చెప్తారు, ఒక మానవుడు అని. మరి కొంతమంది అయితే ఆయన వడ్రంగివాడు కాడా అని పిలిచారు. అంటే ఒక వడ్రంగి వృత్తి చేసుకునే యోసేపు పుట్టాడు కాబట్టి ఆయన ఒక వడ్రంగి జాతివాడుగా మాట్లాడారు. కానీ దీని బిడ్డలారు, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే యేసే క్రీస్తు అయి ఉన్నాడని మీరు నమ్ముతున్నారా? నేను ఎవరిని అని ప్రజలు అనుకుంటున్నారు అని ఒకసారి శిష్యులను అడుగుతాడు ఆయన. మరి నేను స్వస్థపరుస్తున్నానని స్వస్థావరం గల వారు చూస్తున్నారా? రొట్టెలు పంచిపెడుతున్నానని చెప్పి ఆ విధంగా చూస్తున్నారా? ఎట్లా గ్రహిస్తున్నారంటే, మరి పేతురు చెప్తాడు, నీవు జీవ జలపు ఊటలు కలిగినటువంటి నిత్య జీవము కలిగిన దేవుడవు అని ప్రకటిస్తాడు. ఎస్, దేవుడే నీకు బయలుపరిచాడు ఇవన్నీ. దేవుడు బయలుపరిస్తే తప్ప ఏ మనిషి కూడా ఏసే క్రీస్తని నమ్మలేడు. ఏసే రక్షకుడు, ఏసే అభిషిక్తుడు, ఏసే దేవుడు.
యేసే పాప క్షమాపణ నిమిత్తము, పాప విమోచన నిమిత్తము ఈ లోకానికి దిగి వచ్చినటువంటి నరావతారిగా వచ్చిన దేవుడు అనే సత్యాన్ని ఎవరైతే నమ్ముతారో వారు మాత్రమే దేవుని మూలముగా పుట్టినవారు. దేవుని మూలముగా పుట్టించిన వారిని ప్రేమించువాడు ఆయన మూలముగా పుట్టించిన వారిని ప్రేమిస్తాడు. ప్రేమ కూడా ఇక్కడ ఉండాలి, అలాగే నమ్మాలి. యేసే క్రీస్తు అయి ఉన్నాడని నమ్మితే మాత్రమే మనకు రక్షణ. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయని దేవుని వాక్యం స్పష్టంగా మాట్లాడుతూ ఉంది. కనుక నీవు దేవుని మూలముగా పుట్టిన వానికి కలిగే ఆశీర్వాదం పొందాలి అంటే యేసే క్రీస్తని నమ్మాలి. కొందరు యావే అని, కొందరు మరి లోక సంబంధమైనటువంటి అపోస్తలికులుగా పిలువబడుతూ, కొంతమంది పరిశుద్ధాత్ముడు మాత్రమే అని చెప్పి, కొంతమంది తండ్రి మాత్రమే అని చెప్పి, కొంతమంది కుమారుడు మాత్రమే అని చెప్పి, ఇలా రకరకాల కన్ఫ్యూజ్ అయిపోతూ ఉన్నారు. వద్దు దేవుని బిడ్డలారా, తండ్రి అయిన దేవుడు పరలోకంలో ఉండి ఉన్నప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనబడిన త్రిత్వమైనటువంటి దేవుడు త్రియేక దేవుడుగా ఉన్నారు. ఆ తండ్రి ఆ పరలోకంలో ఉన్నప్పుడు తండ్రియే కుమారుడిగా మారి దీనాతి దీనుడికి లోకానికి వచ్చి గొర్రెపిల్లగా బలి అయి మరలా తిరిగి లేచి ఆయన కుడి పార్శ్వనకు వెళ్ళినట్లుగా ఉన్నది. పరిశుద్ధాత్మను మీ మధ్యలో పంపుతానని పరిశుద్ధాత్మ రూపంలో కూడా మన మధ్యలో ఇప్పుడు సంచరిస్తూ ఉన్నారు. కనుక ఇవంతా కూడా ఒక్కరే ఒక్కరే ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కనుక ఆ దేవాతి దేవుని యొక్క శక్తిని మనం నమ్మాలి, దాన్ని ప్రకటించాలి, దాని ప్రకారంగా మనం జీవించాలి. కనుక ఈ సందర్భంలో ఈ దేవుని మాటలు వింటున్నటువంటి నీవు దేవుని వలన పుట్టిన వానికి కలిగే ఆశీర్వాదం పొందాలంటే నువ్వు నమ్మాలి. దేవుడు మాట్లాడుతున్న ఈ మాటలను విశ్వసించాలి. దేవుని మూలంగా పుట్టిన వారికి సమాధానం ఉంది, నెమ్మది ఉంది, విడుదల ఉంది, స్వస్థత ఉంది, అభివృద్ధి ఉంది, ఆశీర్వాదం ఉంది, ఐశ్వర్యం ఉంది. ఈ లోకంలో దేవుని పిల్లలైన వారికి ఏ కొదువ లేదు. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలను. నువ్వు దేవుని బిడ్డగా నువ్వు మారాలి. లోక సంబంధమైన క్రియలు నీలో ఉండకూడదు. లోక సంబంధమైన ప్రవర్తన నీలో ఉండకూడదు. అవన్నీ విడిచిపెట్టేసేయాలి. మనం ప్రభువు వైపు తిరగాలి, ప్రభువులాగా మారాలి, ప్రభువులాగా నడవాలి.
అట్లా నువ్వు చేయటానికి నువ్వు ఈ లోకాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోక్కర్లేదు. నీ ఉన్న చోటనే ప్రభు సహాయం కోరుకుంటే, ప్రభు వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే, ప్రభు యొక్క మాటలను బట్టి జీవిస్తూ ఉంటే, దేవుని మందిరానికి వెళ్ళి నువ్వు పా ప్రార్థిస్తూ ఉంటే, వాక్యాన్ని విని శ్రద్ధగా నడుచుకుంటూ ఉంటే, కన్నీటితో ఏ రోజుకు ఆ రోజు నీవు పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తూ ఉంటే, నీవు ప్రభు యొక్క స్వారూప్యతలోనికి నువ్వు మారిపోతావు, దేవుని బిడ్డగా నువ్వు మారిపోతావు. మరి ఇక దేవుని సంద సండే స్కూల్కి ఒక బాబు వస్తే ఆ సండే స్కూల్లో సండే స్కూల్ టీచర్ చూస్తూ ఉంటున్నప్పుడు ఆ బాబు సండే స్కూల్లో నిద్రపోతూ ఉన్నాడట. అప్పుడు ఆ బాబు యొక్క తల్లి దగ్గరికి వెళ్ళి చెప్పారు, అమ్మ మీ పిల్లాడిని ఎందుకమ్మా మీరు సండే స్కూల్ పంపిస్తున్నారు, సండే స్కూల్లో ఆ పిల్లాడు నిద్రపోతున్నాడు, ఇక అనవసరం, మీ ఇంటి దగ్గరే పడుకోబెట్టండి అని చెప్పి అంటే ఆ తల్లి చెప్పిందంట, అయ్యా నా కుమారుణ్ణి అలా చెప్పకండి, అలా అనకండి, రావద్దని చెప్పకండి, ఎందుకంటే నా భర్త చనిపోయినప్పటి నుంచి నా బాబు చిన్న మూడేళ్ల వయసు నుంచి కూడా నా బాబు మెకానిక్ షాపుల్లోని అక్కడక్కడ పనిచేసి రాత్రనగా పగలనక నా కుటుంబాన్ని పోషిస్తున్నాడు, నన్ను పోషిస్తూ అతను పోషించుకుంటున్నాడు, అందుకే అతను నిద్రపోయే టైం లేదు, అందుకే అక్కడ నిద్రపోతున్నాడు, దయచేసి ఆ బిడ్డని అలా అనకండి అని చెప్తే కన్నీళ్లు పెట్టుకుని సండే స్కూల్ టీచర్ అనిందంట, క్షమించండి నేను ఎప్పుడూ ఆ బాబు గురించి అలా మాట్లాడనని చెప్పి ఆ బాబుని ఎంకరేజ్ చేస్తూ వచ్చిందంట. ఆ బాబుతో మాట్లాడి వాళ్ళు పనిచేసే చోటకు వెళ్ళి అతను ఎంకరేజ్ చేసి సండే స్కూల్లో యాక్టివ్ పర్సన్గా చేసి అనేక సండే స్కూల్ నిర్వహించేటువంటి వ్యక్తిగా మార్చినప్పుడు ఒకానొక రోజున ఆయన మెకానిక్ షాప్లో పనిచేసుకుంటూ ఉన్నప్పుడు ఒళ్ళంతా గ్రీజుతో అయిపోయింది. ఆ విధంగా మరి అతని జీవితం చాలా అస్తవ్యస్తంగా ఉంది. రెంచులు పట్టుకుని ఉన్నాడు, బాధపడుతూ ఉన్నాడు. ఏంటి నాకు ఈ చిన్న వయసులో ఇన్ని కష్టాలు, బాధలు, ఎందుకు నా జీవితం ఇంత చిన్నాభిన్నమైపోయింది, నేనేం పాపం చేశాను, నేనేం తప్పు చేశానని నా జీవితం ఇలా నాశనం అయిపోతుందని బాధపడుతున్న సమయంలో ఎక్కడి నుంచో మైక్లో నుంచి ఒక శబ్దం వినపడతా ఉంది. నా ప్రియ కుమారుడా, ఇదిగో ఇప్పుడే నిన్ను నువ్వు సమర్పించుకోగలిగితే నేను నిన్ను వాడుకుంటాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను దీవిస్తాను అని మైక్లోంచి వచ్చినటువంటి శబ్దాన్ని విన్నటువంటి ఆ వ్యక్తి అక్కడికక్కడే రెంచులు పడేసి రెండు చేతులు నమస్కరించి, ప్రభువా నన్ను నేను నీకు సమర్పించుకుంటున్నాను, నీ బిడ్డగా నేను మారుతాను, నీ పని నేను చేస్తానని ఒక తీర్మానం తీసుకున్నాడు.
ఆ సమయం నుంచి దేవుడు ఆయన్ని పట్టుకుని అతనిని మూడు ఖండాల్లో తిప్పిన పనిచేసిన ఒక గొప్ప సేవకుడుగా చేశారు. ఆయనే డిఎల్ మూడీ గారు. మూడేళ్ల వయస్సులో తండ్రిని కోల్పోయి మరి ఆ యొక్క దేవుని మాటకు లోబడి దేవుని సన్నిధిలో ఎదురు చూసినటువంటి ఆ యొక్క డిఎల్ మూడీ ఈరోజు మూడు ఖండాల్లో తిరిగి బలమైన సేవ చేశారు. ఈ రోజున నీవు కూడా లోబడతావా ఈ మాటకు? నీవున్న స్థితిలో ప్రభువుకు నీ జీవితాన్ని సమర్పిస్తావా? ప్రభు బిడ్డగా నువ్వు మారతావా? దేవుని మూలంగా పుట్టిన వాని లక్షణాలు కలిగి, ప్రేమ కలిగి, సమాధానం కలిగి, నెమ్మది కలిగి నువ్వు ఎదురు చూస్తావా? తప్పకుండా ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. మీ కొరకు మేము భారం కలిగి ప్రార్థన చేస్తున్నాం. మరి వెంటనే నెంబర్కి ఫోన్ చేయండి. మేము వెంటనే మీ కొరకు ప్రార్థన చేస్తాం. ఈ ప్రార్థనలు మీరు ఏకీభవించండి. మీ కన్నీళ్లను యేసయ్య తుడిచివేయబోతున్నాడు. నీ జీవితాన్ని యేసయ్య మార్చివేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు దీవించునుగాక. దయగలిగిన దేవా, కృపగలిగిన తండ్రి, నీ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు. ఈ శ్రేష్టమైన సమయంలో నీ బిడ్డలతోనూ మాట్లాడావు ప్రభువా. అవును, దేవుని మూలంగా పుట్టిన వారిలో ఏ విధమైన కలవరం లేదు. దేవుని మూలంగా పుట్టిన వారిలో ఏ విధమైనటువంటి శోధన లేదు, కన్నీళ్లు లేవు, కష్టాలు లేవు, రోగాలు లేవు, సమస్యలు లేవు నాయన. నీ మూలంగా పుట్టినటువంటి యోగ్యత నీ పిల్లలగుటకు నీవు అధికారం ఇస్తూ ఉన్నావు. నీ బిడ్డలుగా మార్చబడుటకు అధికారం ఇస్తూ ఉన్నావు. కనుక ఈ సమయంలో ఎవరైతే ఎందరైతే సమర్పించుకొని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరూ కూడా యేసు నామములో నీ పిల్లలగుదురు గాకని ప్రార్థిస్తున్నారు. వారి కన్నీరు తుడిచివేయండి, వారి దుఃఖము తీసివేయండి, వారి వేదన తీసివేయండి, వారి కన్నీళ్ళు, వారి శ్రమలు, వారి బాధలన్నీ తీసివేసి నీ పిల్లలకు కలిగేటువంటి దివ్యమైన ఆశీర్వాదములు వారికి కలుగును గాకని ప్రార్థిస్తున్నాం. స్వస్థత, విడుదల, శాంతి, సమాధానము సమృద్ధిగా నీ బిడ్డల జీవితాల్లో కలుగు చేసి నీ బలమైన సాక్షులుగా, నీ బలమైన పాత్రలుగా నీ సన్నిధిలో వాడుకుని మీరే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించుకోమని నజరేయుడైన యేసు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు బాగా దీవించును గాక. ఆమేన్.